ఆదోని పురప్రజలకు శ్రీకృష్ణ జయంతి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుని విగ్రహ ప్రతిష్ఠ 1970 సంవత్సరమున జరిగినది. ఆనాటి నుండి కూడా ఈనాటి దాకా శ్రీకృష్ణాష్టమి రోజున ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఆ రోజుల్లో అయితే శ్రీకృష్ణునికి గోపూజ, పంచామృత అభిషేకం, అష్టోత్తరము మరియు పళ్ళ కోసము దేవుని ఫోటో చేతిలో పట్టుకొని ఆదోని పురవీధిలో తిరిగేవాళ్ళము. ఇది 11వ సంవత్సరం రథోత్సవ కార్యక్రమం. 11వ సంవత్సరం, 11 సంవత్సరాల నుండి రథము చేపించినాము. 11 సంవత్సరాల నుండి రథోత్సవ కార్యక్రమము చేస్తూ వస్తున్నాము. అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా భక్తాదులు వచ్చి దేవాది దేవుడు శ్రీకృష్ణుని వచ్చి మొక్కి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళ మనసులో ఏమైనా కోరికలు ఉంటే, కొంతమంది మాకు నెరవేరినాయి ఆ దేవుడు దయ వల్ల అని చెప్తున్నారు. ప్రతి ఏటా శ్రావణ మాసం అష్టమి, శ్రీకృష్ణాష్టమి జరుగుతుంది. అదేవిధంగా రథోత్సవ కార్యక్రమం మీరు చూస్తున్నారు. ఇక్కడ వేల సంఖ్యలో భక్తాదులు దేవుని దర్శించుకొని రథోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. Ex councillor Ramalingeswara Yadav, ex councillor.
దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే శ్రీమన్మహావేణుగోపాల స్వామి దేవతాభ్యో నమః. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి బ్రహ్మాండంగా ఉదయం అంతా కూడా గోపూజ జరిగింది. తర్వాత పంచామృత అభిషేకం జరిగింది. తర్వాత ఇప్పుడు ఊరేగింపు రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. బ్రహ్మాండంగా రథోత్సవ కార్యక్రమం పుర వీధిలో బ్రహ్మాండంగా జరిగింది. రాత్రి భజన కార్యక్రమం ఉంటుంది. దాదాపుగా 30-30 ఏళ్ళ నుంచి నేనే అర్చకులుగా పనిచేస్తున్నాను ఇక్కడ. భక్తులందరూ కూడా విశేషంగా దాదాపుగా ఒక 2000 మంది వరకు భక్తులు వస్తున్నారు. పరమాత్మ కృష్ణుని ఆశీర్వాదం తీసుకుని ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉదయం గోపూజ కార్యక్రమం జరిగింది. తర్వాత పంచామృత అభిషేకం, శ్రీకృష్ణ పరమాత్మని పంచామృత అభిషేకం జరిగింది. తర్వాత 12 గంటలకు అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. తర్వాత ఊరేగింపు రథోత్సవ కార్యక్రమం పుర వీధిలో బ్రహ్మాండంగా జరిగింది. దాదాపుగా కొన్ని ఏండ్ల నుంచి ఇక్కడ బ్రహ్మాండంగా నడుస్తుంది. యాదవ సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. విశేషంగా జనాలు కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు వచ్చినారు. వాళ్ళకి అందరికి కూడా ఆయురారోగ్యం ఇచ్చి కృష్ణ పరమాత్మ యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడా 30 ఏండ్ల నుంచి, 32 ఏండ్ల నుంచి ఇక్కడ అర్చకులుగా పనిచేస్తున్నాను. జె సుధీంద్రాచార్య అని నా పేరు.
వసుదేవం సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యావత్ భారతదేశం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు బ్రహ్మాండంగా జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాము. మా ఆదోనిలో చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాము. అందరికీ నా ఉదయం నమస్కారములు.